తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే ఇరవై రెండవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు వైభవంగా నిర్వహించనున్నారు. ఇందుకోసం మే ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు అంకురార్పణ నిర్వహిస్తారు. భక్తులు ఒక్కొక్కరు నూట యాభై రూపాయలు చెల్లించి వసంతోత్సవంలో పాల్గొనవచ్చు. ఉత్సవాల్లో భాగంగా మే ఇరవై మూడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు స్వర్ణ రథోత్సవం కన్నుల పండువగా జరగనుంది. వసంతోత్సవాలు జరిగే మూడు రోజులు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు శుక్రవారపు తోటలో అమ్మవారి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం నిర్వహించనున్నారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయ నాలుగు మాడవీధుల్లో అమ్మవారు విహరించి భక్తులను కటాక్షించనున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక వసంతోత్సవాలను పురస్కరించుకుని మే పద్నాలుగవ తేదీ ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేయనున్నారు. నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేస్తారు. ఉదయం తొమ్మిది గంటల నుండి భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఉత్సవాల కారణంగా మే పద్నాలుగు మరియు మే ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకార సేవ, మే ఇరవై మూడున తిరుప్పావడ సేవ, మే ఇరవై నాలుగున లక్ష్మీ పూజ, ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది.